Hello, welcome back to my channel. అందరూ బాగున్నారా? ఈరోజు నేను ఎంతో టేస్టీగా ఉండే Crispy corn అనే రెసిపీని చేసి చూపించబోతున్నాను. మీరు కూడా ఈ వీడియో లాస్ట్ వరకు చూసేయండి. ఫస్ట్ నేను ఇక్కడ టూ స్వీట్ కార్న్స్ ఇలా మొత్తం తుంచేసుకొని ఇలా హాట్ వాటర్లోకి వేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు నేను బాయిల్ చేసేసుకుంటున్నానండి. ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ మనకి బాయిల్ అయితే సరిపోతుంది. సో ఇదే వాటర్లో కొంచెం మనము ఉడికేటప్పుడు ఒక స్పూన్ వరకు సాల్ట్ అనేది యాడ్ చేసేసుకోండి. సో మనకి అది కొంచెం టేస్టీగా ఉడికిపోతాయి. ఒక ఫిఫ్టీన్ లేదంటే టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టేస్తే చూసారా వాటర్ అనేది ఇంకిపోయాయి. నాకు స్వీట్ కార్న్ అనేది ఒక సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికిపోయింది. చూసారా, ఇట్లా తుంచితే తునిగేలాగా ఉండాలి, మరీ మెత్తగా చేసేసుకోవద్దండి, మళ్ళీ ఫ్రై చేసేటప్పుడు మనకి అంతగా బాగా రావు. ఇప్పుడు అవి బాగా చల్లార పెట్టేసుకుందాము ఒక ఫిఫ్టీన్ మినిట్స్. అవన్నీ చల్లగా అయ్యాక ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు నేను దాంట్లోనే కార్న్ఫ్లోర్ అనేది తీసేసుకున్నాను. అలాగే దాంట్లోనే ఒక టూ స్పూన్స్ వరకు కారపొడి నేను వేసేసుకుంటున్నాను. మీరు ఇంకా ఎక్కువ కావాలన్నా తక్కువ కావాలన్నా మీరు మీ కారాన్ని బట్టి వేసేసుకోండి. అలాగే దాంట్లో ఒక స్పూన్ వరకు నేను సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. ఇందాక ఆల్రెడీ మనం బాయిల్ చేసుకునేటప్పుడు యాడ్ చేసాం కాబట్టి ఇప్పుడు తక్కువే వేసేసుకోండి. అలాగే వన్ స్పూన్ వరకు చాట్ మసాలా అండి. ఇది చాట్ మసాలా కంపల్సరీ వేసుకోండి. ఇది వేసుకోవడం వల్ల మనకి ఈ Crispy corn అనేది టేస్ట్కి చాలా బాగొస్తుంది. ఇవన్నీ వేసేసుకున్నాక ఏం వాటర్ ఏమీ యాడ్ చేయకుండా ఇలాగే నేను చూపించినట్లు అన్నీ మిక్స్ చేసి పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక బాండీలో ఆయిల్ వేసేసుకొని బాగా హీట్ అవ్వనివ్వండి. అవి హీట్ అయ్యాక ఇలా ఒక జల్లెడ తీసుకొని ఇలా స్వీట్ కార్న్ అనేది ఆయిల్లో మనం కొంచెం కొంచెం వేసుకుంటాము. మొత్తం ఎక్కువ వేయొద్దండి, అవి ఎక్కువ ఫ్రై అవ్వవు. కొంచెం ఇలా కొన్ని కొన్నిగా వేసేసుకొని ఒక ten to twelve minutes high ఫ్లేమ్లో పెట్టి మనం ఫ్రై చేసేసుకుందాము. చూసారా, నాకు ఒక ఫిఫ్టీన్ ట్వెల్వ్ మినిట్స్కి అంతా నాకు Crispy corn అనేది ఈ కార్న్ అనేది బాగా క్రిస్పీగా ఇలా వచ్చింది. ఈ కలర్ ఇలా ఫ్రై అయితే సరిపోతుంది, మనం ఎత్తేసుకోవచ్చు. అలాగే మిగిలిన కార్న్ కూడా ఇలాగే మనము కొంచెం కొంచెంగా ఆయిల్లో వేసేసుకొని అన్నీ ఆయిల్లో నుంచి డ్రైన్ చేసేసి తీసి పక్కన పెట్టేసుకుంటాము. ఇలాగే అన్నీ నేను కొంచెం కొంచెంగా స్వీట్ కార్న్ అనేది ఆయిల్లో వేసి ఫ్రై చేసేసుకున్నానండి. ఎక్కువ ఫ్రై అవ్వాలి, అప్పుడే మనకి క్రిస్పీగా వస్తుంది. అలా అన్నీ ఫ్రై చేసుకున్న దాన్ని ఇలా సర్వ్ చేసేసుకున్నాను నేను. దీని మీద ఇలా పచ్చి ఆనియన్స్ అనేది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పైన గార్నిష్ చేసేసుకుందాము. మనకి ఆనియన్స్తో తింటే చాలా ఫ్లేవర్గా ఉంటుంది. అలాగే కొత్తిమీర కూడా ఇలా చిన్న చిన్నవిగా కట్ చేసుకొని ఇలా పైన గార్నిష్ వేసేసుకొని ఈ ఎర్రగడ్డ, కొత్తిమీర అలాగే లెమన్ కొంచెం పిండుకొని వేసుకున్నారంటే చాలా బాగుంటుంది. చూసారా, మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe చేసేసుకోండి.